మూడు సార్లు పోవాలి, పొలం ఇచ్చి పెట్టుకోవాలి, పని ఇచ్చి పెట్టుకోవాలి.
రాష్ట్రీయ లోక్ దళ్ పార్టీ అధ్యక్షుడు కట్టా సతీష్ ఆధ్వర్యంలో కొత్తగూడెంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో రాష్ట్రీయ లోక్ దళ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కపిల్ వై దిలీప్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మున్సిపాలిటీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో బలహీన వర్గాల వారికి టికెట్లు ఇస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎల్డీ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు ఎస్కే జానీ, మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు వైఎస్ గిరి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాండవుల సుధాకర్, మడకం ప్రసాద్, బీసీ సంఘం జాతీయ నాయకులు నారగోని, బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు ప్రసాద్, బీసీ సంఘం నాయకులు గుండ్ల వెంకటేశ్వర్లు, డాక్టర్ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే కాంగ్రెస్ ఏమో ఫెయిల్ అయింది, అన్ని రకాల హామీలు ఇచ్చి ఫెయిల్ అయింది. బీఆర్ఎస్ ఏమో మనకు ఆల్రెడీ వాళ్ళ కథ ఏందో పదిహేడేళ్ళలో చూపించింది. మనం చెప్పిన ఏంది, ఆయన కూతురే బయటకు వచ్చి సర్టిఫికేట్ ఇస్తుంది, ఐఎస్ఐ బ్రాండ్ ముద్రేస్తుంది, వీడు దొంగ వాడు లంగా అని. ఏమని చెప్పే పర్లేదు, ఆమె చెప్తుంది. ఆమె చెప్పినాక మనం చెప్తే ఎవరు నమ్మలే, కానీ ఇప్పుడు అందరు నమ్ముతూనే ఉన్నారు ఇక. సో ఆ రకమైన ఐఎస్ఐ సర్టిఫికేట్ ఇచ్చింది. కలిసి పనిచేసినాం మేము ఉద్యమంలో. అన్ఫార్చునేట్లీ ఇప్పటికి కూడా ఈ వర్గాలను తొక్కివేస్తూనే ఉన్నారు. పేరుకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు, ఏం జరిగిందో మనం చూసినాం. మళ్ళీ ఏ రెడ్డు ఏ రావు గెలవడమే తప్ప ఈ వర్గాలకు
ఇవాటి ముఖ్య ఉద్దేశం ఆర్ఎల్డి పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. Thank you.
ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే కాంగ్రెస్ ఏమో ఫెయిల్ అయింది, అన్ని రకాల హామీలు ఇచ్చి.